తర్వాత అశోక్ నగర్లో లొల్లయింది, దిల్సుఖ్ నగర్లో లొల్లయింది, రాష్ట్రమంతా లొల్లులు అవుతున్నాయి. ఎందుకంటే రెండు లక్షల ఉద్యోగాల ముచ్చట బోగస్ అనే మాట తెలంగాణ యువతకు అర్థమవుతున్నది, అర్థమయ్యింది. ఇక మిగిలింది మూడే నెలలే. మరి మూడు నెలల రెండు లక్షల ఉద్యోగాలు ఎడికెళ్ళాలి రేవంత్ రెడ్డి? అందుకే మన అసెంబ్లీలో కొత్త దందా చాలు చేసిండు, జాబ్ క్యాలెండర్ అని ఒకటి తీసిండు. మేము పరిశాన్ అవుతుంది, జాబ్ క్యాలెండర్ అంటే మరి రెండు లక్షల ఉద్యోగాల సంగతి ఏంది ఏంది అంటే ఆయనతో బట్టిగారు లేచిండ్రు, ఏదో చదివిండు, అవతల పడ్డాడు. తర్వాత మేము చూసినాం ఏందా ఈ జాబ్ క్యాలెండర్ అంటే, ఇప్పుడు మీరు మైసూరు బజ్జీ తిన్నారా ఎప్పుడైనా? మైసూరు బజ్జీల మైసూరుండు ఎంత వాస్తవమో, నేతి బీరకాయల నెయ్యుండు ఎంత వాస్తవమో, ఓ జాబ్ క్యాలెండర్ల జాబులు కూడా అంతే వాస్తవం. అలా జాబే లేదు, అది జాబ్ క్యాలెండర్ కానీ కాదు, జాబ్ లెస్ క్యాలెండర్ అది. ఓ దది వేసి మళ్ళీ ఒక్కసారి పిచ్చోళ్ళని చేసినందుకు ఇగో జాబ్ క్యాలెండర్ అని చెప్పి ఆయనతో వేసి అవతల పడ్డారు. అందుకే ఇవాళ తెలంగాణ యువత ఒక్కొక్కరుగా ఒక్కొక్కరుగా తెలుసుకుంటున్నారు, అర్థం చేసుకుంటున్నారు, వాళ్ళు కూడా నిజాలు గ్రహిస్తున్నారు.
ఐవీఎఫ్ ఒక అధునాతన సంతానోత్పత్తి చికిత్స. అనేక దంపతులకు తల్లిదండ్రులు కావాలనే వారి కలను నెరవేర్చుకోవడానికి సహాయపడుతుంది.
అట్లాగే రైతులు ఎన్ని మాటలు చెప్పిండ్రు రైతులకు. కేసీఆర్ కేవలం రైతులను పట్టించుకుంటాండు, రైతు కూలీలను దేక్తలేడు. కేసీఆర్ భూస్వాములకే వత్తాసు పలుకుతున్నాడు, కౌలు రైతులను దేక్తలేడు. మేము రెండు లక్షల రుణమాఫీ చేస్తాం, కేసీఆర్ వేలు మేము పదిహేను వేలు ఇస్తాం, రైతు కూలీలను నరుచుకుంటాం. ఇన్నెన్ని మాటలు చెప్పి ఒక్క రూపాయి ఇచ్చిరా ఇప్పటివరకు? కనీసం రైతు బందే దిక్కులేదు ఈరోజు వరకు. ఈరోజు పదిహేను ఉన్నాం. అదే కేసీఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడు టంచనుగా జూలై నెలలో నాట్లు పడే టైం వరకు ఏడు వేల ఆరు వందల కోట్లు టింగు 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 మన ఫోన్ మోగుతుండే, ఏడు వేల ఆరు వందల కోట్లు ఖాతాలో పడుతుండే. అదే ఇవాళ రేవంత్ రెడ్డి కాంగ్రెస్ ప్రభుత్వం రైతు బంధు ఎత్తగొట్టి రుణమాఫీ చేసినామని బిల్డప్ ఇచ్చి ఇయ్యాలటి వరకు కొన్ని గమ్మత్ అనిపిస్తాయి చూస్తుంటే, వాళ్ళకి తెలుగు వస్తుందా రాదా, తెలుగు ఉందా లేదా అర్థం కాదు. ఏకకాలంలో రుణమాఫీ అన్నాడు. పంద్రా ఆగస్టు వరకు చేయకపోతే లక్ష్మీ నరసింహస్వామి మీద ఒట్టు అన్నాడు. మీ దగ్గర పెట్టుకున్నాడు ఏమన్నా? మీ దగ్గర కూడా ఏ దేవుని కాడికి పోతే ఆ దేవుని కాడ ఓట్లేసిండు. మరి ఇలా ఏం తారీఖు? భద్రకాళి మీద ఒట్టేసిండా? సమ్మక్క సారక్క మీద ఒట్టు, భద్రకాళి మీద ఒట్టు, లక్ష్మీనరసింహస్వామి మీద ఒట్టు. ఇలా పంద్రా ఆగస్టేనా? పంద్రా ఆగస్టు లోపల చేస్తా అన్నాడా? అయిందా మరి రుణమాఫీ? రెండు లక్షల రుణమాఫీ పంద్రా ఆగస్టు లోపల చేస్తా అన్నాడు. మరి ఇప్పుడు ఆ దేవుళ్ళ సంగతి ఏంది? వాళ్ళెంత బాధపడాలి అంటే ఆఖరికి దేవుళ్ళని కూడా ఇడిచిపెట్టలే ఓట్ల కోసం. ఏ దేవుడు కనబడితే ఆ దేవుని మీద ఒట్టేసి అవద్దని చెప్పిండు. ఇంకా సిగ్గు లేకుండా పెద్ద పెద్ద ప్రకటనలు పత్రికలలో రుణమాఫీ అయిపోయింది, జరిగిపోయింది. కానీ కే ఒక రైతులకే కాదు, కేంద్రంలో ఉన్న కాంగ్రెస్ వాళ్ళకు కూడా అర్థమైంది. రాహుల్ గాంధీని పోయి అడిగిండు, సార్ మీరు రావాలి రుణమాఫీ అయిపోయిందని. కానీ రాహుల్ గాంధీ సమాచారం తెప్పించుకున్నాడట పాపం, అయిందా కాలేదా వీడితోనే ఆయన పొంకనాల పోతిరెడ్డి ముందే అయినా ఆయన అబద్ధాలు చెప్తున్నా తెలుసుకుంటే హండ్రెడ్ పర్సెంట్ బోగస్ ముచ్చట ఇదని తేలిపోయింది. అందుకే రావాల్సిన రాహుల్ గాంధీ కూడా ఎత్తగొట్టిండు. ఏ ఏం ఆడ పోతే మళ్ళీ తిడతారు ఏం పాడని చెప్పి రాహుల్ గాంధీ కూడా రాలే, రుణమాఫీ కాలే, రాహుల్ గాంధీ రాలే. ఇక రైతులకి ముచ్చట అర్థమైంది. బోనస్ బోనస్ అని ఉదరగొట్టిర్రు, ఐదు వందల బోనస్. ఏం రాసిండ్రన్లా మీరు మేనిఫెస్టో చూసిర్రో లేదో, ఇరవై ఒక్క వందల ఎనభై మూడు ఎంఎస్పి ఉన్నది, దాని మీదకెళ్ళి ఐదు వందలు కలుపుతాం, ఇరవై ఆరు వందల ఎనభై మూడు రూపాయలు ఇస్తామని చెప్పిండు బోనస్. ఇరవై ఒక్క వందల ఎనభై మూడు ఏ వడ్లది? ఇరవై ఒక్క వందల ఎనభై మూడు ఏ వడ్లది ఎంఎస్పి? దొడ్డుదేనా? మేనిఫెస్టోలోనేమో దొడ్డు వడ్లది పెడతాడు. మేనిఫెస్టోలో పెట్టినప్పుడేమో ఎంఎస్పి ఇరవై ఒక్క వందల ఎనభై మూడు, బోనస్ ఐదు వందలు కలిపితే ఇరవై ఆరు వందల ఎనభై మూడు రూపాయలు ఇస్తా అని చెప్పిండు. కానీ బయటకు వచ్చి ఏం చెప్తాడు? క్యాబినెట్ బయటకు వచ్చి సన్నాలకు ఇస్తా అంటాడు. సన్నాలకు నువ్వు ఇచ్చేది సన్నాసి? సన్నవడ్లకు గిరాకే బాగుంటుంది బయట. మామూలుగానే పది శాతం మన మనోళ్ళు పది శాతం వండిస్తారు, అది అంతకంటే ఎక్కువ వండిస్తారు మన దగ్గర. ఆ పది శాతానికి గిరాకీ బాగుంటుంది, ఇరవై ఏడు వందల రూపాయలు రానే వస్తుంది, నువ్వు ఇచ్చే అక్కర కూడా లేదు దానికి.